Hi Friends, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు వీడియోలో అయితే దేవీ నవరాత్రులు అయితే స్టార్ట్ అవుతున్నాయి కదా, కాబట్టి దేవీ నవరాత్రుల్లో చాలామంది Kunkuma Pooja చేయించుకుంటారు. వాటికి అవసరమైన సామాగ్రి గురించి అయితే చెప్తున్నాను. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు నా వీడియో నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫస్ట్ అయితే ఒక కేజీ దాకా బియ్యం అయితే తీసుకోవాలండి. అర కేజీ పైన అలాగే కేజీ అట్లా ఉండేటట్టు అయితే బియ్యం అయితే తీసుకోవాలి. కొందరైతే రేషన్ బియ్యం తీసుకుంటారు, కొందరైతే నార్మల్గా మనం తినే బియ్యం ఉంటాయి కదా అవైతే తీసుకుంటారు. మీకు ఏది నచ్చితే అదైతే తీసుకోండి. నెక్స్ట్ తెల్ల టవల్ అనమాట. టవల్ కానీ లేకపోతే కండవా కానీ ఏదైనా కానీ తెల్లది ఉండేటట్టు చూసుకోండి. నెక్స్ట్ దీని తర్వాత రెండు జాకెట్ ముక్కలు, నేనైతే రెడ్ కలర్లో ఉన్నాయి తీసుకున్నాను. మీకు కావాల్సినవి మీరు తీసుకోండి. ఒకటైతే అయ్యగారికి, అలాగే ఒకటైతే మనకు వస్తుంది. కాబట్టి రెండు జాకెట్ ముక్కలు అయితే తీసుకోవాలి. మీరు జాకెట్ ముక్కలు వేరే కలర్స్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు, నలుపు లేకుండా అయితే చూసుకోండి, దాన్ని బట్టి తీసుకోండి. నెక్స్ట్ పసుపు, Kunkuma Pooja లో మెయిన్గా పసుపు కుంకుమ యూజ్ చేస్తాం కదా, కాబట్టి పసుపు మీరు కావాలనుకుంటే ప్యాకెట్ లాగైనా తీసుకోవచ్చు. నేనైతే మాత్రం ఇట్లాగా విడిగా ఉంది క్యారీ చేస్తున్నాను, అది కవర్లో అయితే చుట్టుకొని పెట్టుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే అప్పుడప్పుడు తీసుకెళ్ళేటప్పుడు డబ్బాలో అయినా పెట్టుకోవచ్చు. నేను ఒక పేపర్లో అయితే ఇట్లా చుట్టేసుకొని నీట్గా అయితే పెట్టేసుకున్నాను. నెక్స్ట్ కుంకుమ, Kunkuma Pooja లో మెయిన్గా కావాల్సింది కుంకుమే కదా, కాబట్టి కుంకుమ కూడా సేమ్ నేను ఇందాక పసుపు ఎలా అయితే తీసుకున్నానో అట్లాగే కాగితంలో చుట్టుకొని అయితే కుంకుమను కూడా తీసుకుంటున్నాను. పసుపు కుంకుమ కొంచెం ఎక్కువ ఉండేటట్టు చూసుకోండి. పసుపు కన్నా కుంకుమ ఇంకొంచెం ఎక్కువగా తీసుకోండి, ఎందుకంటే Kunkuma Pooja లో కుంకుమ ఎక్కువ యూజ్ చేస్తాం కదా, కాబట్టి దానికి తగ్గట్టు కుంకుమ అయితే ఎక్కువ ఉండేటట్టు అయితే చూసుకొని పసుపు పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ అయితే రెండు కొబ్బరి చిప్పలు అయితే తీసుకుంటున్నాను. ఎండు కొబ్బరి ఉంటుంది కదా, అదైతే రెండు చిప్పలు తీసుకుంటున్నాను. నెక్స్ట్ దీని తర్వాత అయితే వక్కలు, అలాగే ఖర్జూరం, పసుపు కొమ్ములు, ఈ మూడు మెయిన్గా కావాలన్నమాట. ఇవి ఒక్కొక్కటి 11 11 11, 3 11 అంటే ఎండు ఖర్జూరం 11, అలాగే వక్క ఉంటుంది కదా వక్క 11, నెక్స్ట్ అలాగే పసుపు కొమ్ములు ఉంటే పసుపు కొమ్ములు 11, ఇట్లాగా ఈ 3 11 11 11 ఉండేటట్టు అయితే తీసుకోవాలండి. ఒక్క సోరు తీసుకోకూడదు, వక్కలు మాత్రమే తీసుకోవాలి. మనకి పూజా షాప్స్లోకి వెళ్తే వక్కలు దొరుకుతాయి అన్నమాట, కాబట్టి వక్కలు అయితే తీసుకోండి. నేనైతే మూడింటిని 11 11 11 లెక్కేసుకొని మంచిగా ఉన్నాయి తీసుకున్నాను. నెక్స్ట్ రెండు కొబ్బరికాయలు, కొబ్బరికాయలు కూడా కొంచెం పెద్దగా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి అయితే తీసుకోండి, కుళ్ళిపోకుండా ఉన్నాయి తీసుకోండి. నెక్స్ట్ అలాగే అగరబత్తులు 4 6 8 ఇట్లా మీకు నచ్చినట్టు తీసుకోండి. నెక్స్ట్ ఇది వెలిగించడానికి అగ్గిపెట్టె అయితే కావాలి కదా, అగ్గిపెట్టె కూడా నేను పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ తమలపాకులు, ఈ తమలపాకులు అయితే అటు ఇటుగా ఒక 12 అట్లా ఉండేటట్టు అయితే ఒక 10 రూపాయలు తీసుకోండి తమలపాకులు, లేకపోతే ఒక 15 తమలపాకులు వచ్చేటట్టు అయితే తీసుకోండి. నెక్స్ట్ దీని తర్వాత గాజులు, అమ్మవారికి గాజులు అంటే ఇష్టం కదా, కాబట్టి గాజులు అయితే తీసుకోండి, ఒక డజను అట్లా ఉండేటట్టు చూసుకొని. నెక్స్ట్ నేనైతే ఒత్తులు, అలాగే కర్పూరము, అగ్గిపెట్ట ఈ మూడు ఒక దగ్గర ఉండాలని చెప్పి పేపర్లో చుట్టేసుకుని అయితే పక్కన పెట్టేసుకున్నాను. మీరు కావాలనుకుంటే ఏదైనా డబ్బాలో పెట్టుకొని క్యారీ చేయొచ్చు. నేనైతే ఇట్లాగైతే మూడు ఒక దగ్గర ఉంటాయి అని చెప్పి పెట్టేసుకున్నాను. నెక్స్ట్ పూలు అన్నమాట. మీ ఇష్టం, చెట్టు పూలైనా పర్లేదు, లేకపోతే కొనుక్కున్న పూలైనా పర్లేదు. ఒక 20 రూపాయల నుంచి 30 రూపాయలు ఉండేటట్టు అయితే పూలు కొంచెం ఎక్కువగా క్యారీ చేయండి, దేనికైనా ఉంటాయి కదా. కాబట్టి నేనైతే ఒక 50 రూపాయలు పూలు అయితే పెట్టుకున్నాను ఇక్కడ. నెక్స్ట్ దాని తర్వాత అయితే గంధము కూడా ఒక డబ్బా పెట్టేసుకోండి, మీకు అవసరమైనప్పుడు యూజ్ చేసుకోవటానికి ఉంటుంది. నెక్స్ట్ దీని తర్వాత కాయలు, నేనైతే 2 బత్తాకాయలు తీసుకున్నాను. మీరు కావాలనుకుంటే ఒక డజన్ అరటికాయలు, ఇట్లాగా మీకు కావాల్సినన్ని కాయలు అయితే క్యారీ చేయండి, ఒక 2 ఉండేటట్టు చూసుకోండి. నెక్స్ట్ తోరణం మన ఇంటి దగ్గరే పూజ చేసుకొని కట్టుకోవడానికి ఇంటి దగ్గరే ప్రిపేర్ చేసుకొని దీంట్లో పెట్టుకొని వెళ్ళాలి. నెక్స్ట్ అలాగే యజ్ఞోపవేతం ఉంటుంది కదా, అది కూడా క్యారీ చేయాలన్నమాట. అది కూడా నేను తీసుకొని దీంట్లో పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఇవన్నీ పక్కకు జరిపేసుకొని దీని తర్వాత మనము దీపరాజన చేసుకోవటానికి దీపరాజన కుందులు, అలాగే గంట, హారతి ఇవ్వటానికి హారతి అలా తీసుకొని నేనైతే ముందే వీటిని నీట్గా ఒక ప్లేట్లో పెట్టేసుకొని వాష్ చేసుకొని ప్లేట్లో పెట్టేసుకొని పసుపు కుంకుమ అవన్నీ పెట్టుకొని పూలు కూడా పెట్టుకొని రెడీ చేసుకున్నాను. మీరు ఈ మిగిలిన వస్తువులన్నీ సంచిలో పెట్టేసుకొని ఈ ప్లేట్ ఒక్కటి చేత్తో పట్టుకొని వెళ్తానికైతే ఉంటుందని చెప్పి నేను ప్లేట్లో చూపిస్తున్నాను. నెక్స్ట్ నువ్వుల నూనె వేసిన తర్వాత 2 ఒత్తులు అయితే వేసుకుంటున్నాను. ఇలాగా పసుపు కుంకుమ లేకపోతే గంధం కుంకుమ ఇలాగ అన్నీ పెట్టుకొని ముందే ప్రిపేర్ చేసుకొని ఉంచుకున్నారనుకోండి, టెన్షన్ లేకుండా హడావుడి లేకుండా వెళ్ళేటప్పుడు అయితే ఇట్లా ప్లేట్ తీసుకొని వెళ్ళిపోవచ్చు. నెక్స్ట్ దీని తర్వాత అయితే ఖచ్చితంగా రాగి చెంబు కావాలి కదా, రాగి చెంబు నేను అలాగే ఎక్స్ట్రాగా ఒక గ్లాసు స్పూను ఇవి కూడా పెట్టుకున్నారు క్యారీ చేయటానికి, ఉంటే అవే ఉంటాయి కదా మన దగ్గర. నెక్స్ట్ చేయి తుడుచుకోవడానికి ఒక టవల్ లాంటిది పెట్టుకుంటున్నాను, మీరు నాప్కిన్ లాంటిదైనా పెట్టుకోవచ్చు. నెక్స్ట్ అక్షింతలు, ఇవి బియ్యంలో పసుపు అలాగే కొంచెం ఆవు నెయ్యి కానీ లేకపోతే ఆవు నెయ్యి లేకపోతే మీ దగ్గర నూనె ఉంటే అది కలిపేసుకొని పక్కన పెట్టేసుకున్నాను గిన్నెలో. నెక్స్ట్ మనము పూజకు కావాల్సినందుకు పంచామృతం అయితే రెడీ చేసుకున్నాను. ఇది షార్ట్ వీడియో చేశాను, మన ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. నెక్స్ట్ అది పక్కన పెట్టేసుకొని చిన్న బెల్లం ముక్క నైవేద్యం పెడతానికైతే పెట్టుకున్నాను. ఇవి కూడా సర్దుకున్న తర్వాత నెక్స్ట్ మనము అయ్యగారికి ఇవ్వడానికి 21 రూపాయి అలాగే 11 రూపాయలు అయితే పెట్టుకుంటున్నాను. పూజ చేసుకోవడానికి కావాలి కదా, కాబట్టి 11 రూపాయి బిళ్ళలు అయితే పెట్టేసుకొని ఇవి కూడా ప్లేట్లో పెట్టేసుకున్నాను. మీ దగ్గర పర్సు ఉంటే పర్సులో క్యారీ చేసుకోండి. నెక్స్ట్ ముత్తైదులకి బొట్టు పెడతానికి అలాగే పసుపు ఇవ్వటానికి, నెక్స్ట్ అలాగే గంధము కావాలి కదా, కాబట్టి గంధం ఆల్రెడీ మనం డబ్బాలో పెట్టుకున్నాం కదా.
కాబట్టి నేను ఈ రెండు చిన్న బాక్స్లో అరేంజ్ చేసుకొని పెట్టుకున్నాను. సర్దుకునేటప్పుడు ఇవన్నీ మర్చిపోకుండా సర్దుకోవడానికి నేను ముందే చూపిస్తున్నాను. ఇవన్నీ తర్వాత నీట్గా మనము సపరేట్ సపరేట్గా సంచిలో అయితే సర్దుకున్నాం అనుకోండి, మనకి ఏ హడావుడు లేకుండా నిదానంగా పూజకైతే వెళ్ళొచ్చు. 11 రోజులు, ప్రతి ఇయర్ 9 రోజులు వస్తుంది కదా, ఈ ఇయర్ 11 రోజులు వచ్చింది కదా. పూజకి అన్నీ ముందే రెడీ చేసుకున్నాం అనుకోండి, అసలు మనకి ఇంక ఏ టెన్షన్ ఉండదు, ఏ ప్రాబ్లం కూడా ఉండదు, ఏవి మర్చిపోయే పని కూడా ఉండదు. అందుకనే ఈ వీడియో అయితే చేస్తున్నాను. మీకు ఉపయోగపడింది అనుకోండి, ఇట్లాగా పూజకి వెళ్ళే వాళ్ళందరికీ ఖచ్చితంగా షేర్ చేయండి. ఇది దేవీ నవరాత్రుల్లోనే కాదు, మనము వినాయకుడు పూజ చేసుకుంటాం కదా 9 రోజులు 7 రోజులు, అట్లాంటప్పుడు కూడా పూజకు కావాల్సినవన్నీ ఇవే అన్నమాట. బాగా ఉపయోగపడుతుంది కాబట్టి అందరికీ షేర్ చేయండి. అలాగే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మంచి ఇన్ఫర్మేషన్ వీడియో కదా లేడీస్ అందరికీ, కాబట్టి వీడియో మాత్రం నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అందరూ వీడియో చూసి వెళ్ళిపోతున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.